నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ అహోబిలంలో నిర్వహించిన రీ–సర్వే నూతన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వం పబ్లిసిటీ పిచ్చితో ప్రజాధనాన్ని వృధా చేసిందని తీవ్రంగా విమర్శించారు. చంద్రబాబు నాయుడు ప్రజాధనాన్ని వృధా చేయరని, అందుకే పాస్ పుస్తకాలపై ఫోటోలు లేకుండా రాజముద్రతోనే పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అహోబిలం ఇందిరమ్మ కాలనీలో త్రాగునీటి సమస్యపై స్పందించిన ఎమ్మెల్యే అధికారులకు తక్షణ పరిష్కార ఆదేశాలు జారీ చేశారు. అహోబిలంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యలు లేకుండా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని, 100% అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ భూముల కబ్జాలు జరిగాయని ఆరోపిస్తూ కబ్జాదారులకు ఆర్డీఓ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామని, ప్రభుత్వ భూములు ఖాళీ చేయించి పేదలకు కేటాయించి ఇల్లు లేని వారికి స్థలాలు పంపిణీ చేస్తామని భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Vishwanath, MRO Jyothi, Ratnakumari, MPDO Noor Jahan, TDP మండల కన్వీనర్ హరికుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు సంజీవరాయుడు, అంజీ, ఏపీఓ ప్రతాప్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నాయకులకు, తర్వాత తహసీల్దార్, ఎంపీడీఓ మరియు రెవెన్యూ సిబ్బంది, ఇక్కడికి వచ్చేసిన రైతులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక 90 సంవత్సరాల తర్వాత ప్రతి భూముల్ని కూడా సర్వే చేసి ఖచ్చితమైనటువంటి సర్వే రికార్డులతో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి మనం రీసర్వే ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా అహోబిలం 2023కి మనం రీసర్వే కంప్లీట్ చేసుకున్నాము. ఈ గ్రామంలో ఇదివరకే రాష్ట్ర ప్రభుత్వము ముందు ఇచ్చినటువంటి ఫోటో ఉన్నటువంటి కాకుండా రాజముద్రతో ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు రీప్లేస్ చేయాలని చెప్పి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ గ్రామంలో మొత్తం అన్ని కూడా పాతవి పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకొని కొత్త రాజముద్రతో ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు అందరికీ కూడా రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఎమ్మెల్యే మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మాట్లాడు ఏదైనా ఉంటే. మా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.
కంచం సుబ్బమ్మ,
ఇక్కడ తిరగవా అవా, ఇక్కడ తిరుగు, సార్కెళ్ళి కాదు.
రామలక్ష్మ, రామలక్ష్మ,
Right, okay madam.
కంచే శేఖర్,
చూడు నరసింహ.
కంచే శేఖర్,
కంచం శేఖర్,
కాకి లక్ష్మి, పత్తి చిన్న రామసుబ్బయ్య,
నీ పేరు దా, నువ్వే రావాలా?
చింతపల్లి లీలావతి, లీలావతి, శీలం లక్ష్మీదేవి.